యషియా గ్రంథం అరవయవ అధ్యాయం నీకు వెలుగు వచ్చి ఉన్నది లెమ్ము తేజరిల్లుము ఏహోవా మహిమ నీ మీద ఉదయించెను చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది కటిక చీకటి జనములను కమ్ముచ్చున్నది ఏహోవా నీ మీద ఉదయించుచున్నాడు ఆయన మహిమ నీ మీద కనపడుచున్నది జనములు నీ వెలుగునుకు వచ్చెదురు రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదురు కనులెత్తి చుట్టూ చూడుము వీరందరూ కూడుకుని నీ ఒత్తుకు వచ్చుచున్నారు నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు నీవు చూచి ప్రకాశింతువు నీ గుండె కొట్టుకునుచు ఉప్పొంగును సముద్ర వ్యాపారం నీ వైపు త్రిప్పబడును జనముల ఐశ్వర్యం నీ ఒత్తుకు వచ్చును ఒంటెల సమూహము మిథ్యాను ఏయి ఫల లేత ఒంటెలును నీ దేశం మీద వ్యాపించును వారందరూ షేబ నుండి వచ్చెదురు బంగారమును ధూప ద్రవ్యమును తీసుకుని వచ్చెదురు యేహోవా స్తోత్రములను ప్రకటించెదురు నీ కొరకు కేదారు గొర్రె మందలన్నీ కూడుకును నెభాయోతు పొట్టేలు నీ పరిచర్యకు ఉపయోగములగును అవి నా బలిపీఠం మీద అంగీకారములగును నా శృంగార మందిరమును నేను శృంగారించెదును మేఘం వలను ఎగయు గువ్వల వలన గోళ్లకు ఎగిసివచ్చు వీరెవరు నీ దేవుడైన ఏహోవా నామమును బట్టి ఆయన నిన్ను శృంగారించినందున ఇస్రాయేల్ పరిశుద్ధ దేవుని నామమును బట్టి దూరము నుండి నీ కుమారులను తమ వెండి బంగారములను తీసుకుని వచ్చుటకు ద్వీపములు నా కొరకు కనిపెట్టుచున్నవి తర్షీష్ ఓడలు మొదట వచ్చుచున్నవి అన్నిలు నీ ప్రాకారములను కట్టుదురు వారి రాజులు నీకు ఉపచారం చేయుదురు ఏలైనగా నేను కోపపడి నిన్ను కొట్టి గాని కటాక్షించిని మీద జాలిపడుచున్నాను నీ అద్దకు జనముల భాగ్యము తేబడినట్లు వారి రాజులు జయోత్సాహముతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రింబగలు వేయబడక నిత్యము తెరవబడియుండును నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలువదు అట్టి జనములు నిర్మూలము చేయబడును నా పరిశుద్ధాలయపు అలంకారము నిమిత్తమై లెబాను శ్రేష్టమైన దేవదారు వృక్షములను సరళ వృక్షములను గొంజి చెట్లును నీ ఎత్తుకు తేవడును నేను నా పాదస్థలమును మహిమపరిచెదును నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికు వచ్చి సాగిలిపడెదురు నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడదురు ఎహోవా పట్టణమనియు ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని సియోన్ నీకు పేరు పెట్టెదురు నీవు విసర్జించబడటను బట్టి వేషించబట్టను బట్టి ఎవడును నీ మార్గమున దాటిపోవటలేదు నిన్ను శాశ్వతమైన శోభాతముగాను బహుతరుములకు సంతోష కారణముగాను చేసేదను ఏహోమానవు నేను నీ రక్షకుండనియూ బహు పరాక్రమం గల యాకోబు దేవుడు నగు నీ విమోచకుండనియు నీకు తెలియబడినట్లు నీవు జన్మల పాలు కుడిచి రాజుల చంటి పాలు నేను ఇత్తడికి ప్రతిగా బంగారంను తెచ్చుచున్నాను ఇనుములకు ప్రతిగా వెండిని కర్రకు ప్రతిగా ఇత్తడిని రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చుచున్నాను సమాధానమును నీకు అధికారులుగాను నీతిని నీకు కర్తలుగాను నియమించుచున్నాను ఇకను దేశమున బలాత్కారము మాట వినపడదు నీ సరిహద్దులలో పాడు అను మాట కానీ నాశనము అను మాట గాని వినపడదు రక్షణయే నీకు ప్రకారములనియు ప్రఖ్యాతియే నీకు గుమ్మముల నీవు చెప్పుకుందువు ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశం నీకు వెలుగుగా ఉండదు నీకు వెలిగించుటకే చంద్రుడు ఇకను ప్రకాశింపడు ఏహోవాయే నీకు నిత్యమైన వెలుగవును నీ దేవుడు నీకు భూషణముగా ఉండును నీ సూర్యుడికను అస్తమింపడు నీ చంద్రుడు క్షీణింపడు ఏహోవాయ నీకు నిత్యమైన వెలుగుగా ఉండును నీ దుఃఖ దినములు సమాప్తములగును నీ జనులందరూ నీతిమంతులైయుందురు నన్ను నేను మహిమపరచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును ఎన్నిక వాడు బలమైన జనమగును ఏహో అనగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టెదును